విస్తరిలో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లు తయారైంది మన క్రీడాకారుల పరిస్థితి. ఆడాలనే ఆశ, గెలిచి పతకాలు కొట్టగలిగే ప్రతిభ ఉన్నప్పటికీ మన ఆటగాళ్లకి జాతీయ క్రీడల్లో పాల్గొనడమే పెద్ద పరీక్షలా మారింది. రాష్ట్రంలోని క్రీడా సంఘాల మధ్య గొడవలతో నలిగిపోతున్నారు. జాతీయ క్రీడల్లో వేర్వేరు సంఘాల తరపు నుంచి పాల్గొంటున్నారు. ఉత్తరాఖండ్లో జరగబోయే పోటీలకు వేర్వేరుగా వెళ్లనున్నారు.
రెండేళ్ల క్రితం గోవాలో నిర్వహించిన జాతీయ క్రీడల్లో కర్ణాటక 101 పతకాలు సాధించి 6వ స్థానంలో నిలిచింది. తమిళనాడు 77 పతకాలతో 10వ స్థానాన్ని సాధించింది. మన రాష్ట్రం 27 పతకాలతో 19వ స్థానానికి పరిమితమైంది. ప్రతిభ గల క్రీడాకారులకు, పతకాలు సాధించాలనే తపన కలిగిన యువతకు రాష్ట్రంలో కొదవలేదు. అయినా ఎందుకిలా వెనకబడుతున్నాం? క్రీడా సంఘాల మధ్య వివాదాలు, రాజకీయాలు క్రీడాకారుల భవితవ్యంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. సంఘాల్లో గొడవల కారణంగా జాతీయ క్రీడల్లో పాల్గొనడమే క్రీడాకారులకు పెద్ద సవాల్గా మారుతోంది. జాతీయ క్రీడల్లో ఏ రాష్ట్రం నుంచైనా ఒకే ఒలింపిక్ సంఘం తరపున ఆటగాళ్లు పాల్గొనడం సహజం. మన దగ్గర ఇందుకు విరుద్ధమైన పరిస్థితి ఉంది. ఈ నెల 28న ఉత్తరాఖండ్లో ప్రారంభమయ్యే 38వ జాతీయ క్రీడల్లో రాష్ట్రం నుంచి ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ క్రీడా సమాఖ్యల తరపున క్రీడాకారులు రెండు వేర్వేరు బృందాలుగా వెళ్లనున్నారు. జాతీయ క్రీడల్లో పాల్గొనే ప్రతిసారీ ఇదే తీరు. రాష్ట్ర క్రీడా సంఘాల మధ్య వివాదాల్ని పరిష్కరించి ఆటగాళ్లలో భరోసాను నింపాల్సిన బాధ్యతను గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం ఇటీవల అద్భుతమైన క్రీడా పాలసీని తెచ్చింది. పతకాలు సాధించే వారికి భారీ నజరానాల్ని ప్రకటించింది. ఈ నేపథ్యంలో సంఘాల మధ్య వివాదాల్ని పరిష్కరించి ఒకే జట్టుగా జాతీయ క్రీడలకు పంపే విషయమై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించాలని క్రీడాకారులు కోరుతున్నారు. క్రీడా సంఘాల మధ్య గుర్తింపు విషయమై నెలకొన్న వివాద పరిష్కార బాధ్యత ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్పై ఉంది. ఆ పని చేయాల్సిన అసోసియేషన్ ఎటూ తేల్చడం లేదు. ఉత్తరాఖండ్లో జాతీయ క్రీడల నేపథ్యంలో రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ 2024 డిసెంబరు 6న ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడికి లేఖ రాసింది. రాష్ట్రంలో ఐఓసీ గుర్తింపు పొందిన ఒలింపిక్ అసోసియేషన్పై స్పష్టత ఇవ్వాలని అందులో కోరింది. దీనిపై ఎలాంటి స్పందన లేదు. రాష్ట్రంలో ప్రస్తుతం రెండు ఒలింపిక్ సంఘాలు ఐఓఏ గుర్తింపు తమకుందంటే తమకే ఉందంటున్నాయి.
ఈ క్రీడా సంఘాలు వివాదాల వలన దాదాపు 10 సంఘాల నుంచి 12 సంఘాల వరకు 2 వర్గాలు 3 వర్గాలుగా విడిపోయి క్రీడాకారుల జీవితాలతో ఆడుకుంటున్నారు. ప్రభుత్వ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం క్రీడా సంఘాలను గుర్తించాల్సినటువంటి స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళ వ్యక్తిగత నిర్ణయాలతో, రాజకీయ పలుకుబడితో, దొంగ రిజిస్ట్రేషన్లతో క్రీడా సంఘాలకు పోటీ సంఘాలు పెట్టి ఉన్న గుర్తింపు రద్దు చేసి కొత్త గుర్తింపులు తెచ్చుకుని క్రీడాకారులు అయోమయం చేసి ఈ వర్గాలకు విడిపోవటం వల్ల క్రీడాకారులు ఏ వర్గంలో ఆడాలి, ఎవరి తరపున రిప్రజెంటేషన్ చేయాలి, ఎలా తను మెడల్ తేవాలి ఈ రాష్ట్రానికి, తను ఎలా ప్రతిభ చూపించాలి అనేది కష్టమైపోయి గత 5-6 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో క్రీడాకారులకి అన్యాయం జరుగుతున్నమాట వాస్తవము.
ప్రతి ఒక్క ఒలింపిక్ అసోసియేషన్లో కూడా ఈ గ్రూప్స్ అనేవి నడవటం, ఇవన్నీ కూడా కోర్టు పరిధిలో ఉండటం. కోర్టు వారు ఏంటంటే ఇవి కోర్టు పరిధిలోని అంశాలు కావు, వీటికి సంబంధించి ఒక ఇండిపెండెంట్ అటానమస్ స్పోర్ట్స్ బాడీ దీన్ని సాల్వ్ చేయాలి అని చెప్పేసి చెప్పటం. ఇటువంటి గైడ్ లైన్ ఇవ్వటం వల్ల ఏంటంటే ప్రస్తుతం ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ గురించి కూడా జాతీయ అంటే అంతర్జాతీయ ఒలింపిక్ అసోసియేషన్ వారు దాన్ని సాల్వ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి క్రీడా శాఖ మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో వారు కూర్చోబెట్టి ఖచ్చితంగా ముందుగా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి క్రీడా సంఘాన్ని రికగ్నిషన్స్ అనేది దేని దేనికి కావాలి, వేటికి రికగ్నిషన్ ఉంది, వేటికి లేదని వారు స్పష్టత ఇచ్చినట్టయితే కనుక రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సంఘాలకు కూడా వారు రికగ్నిషన్ ఇస్తే, శాప్ వారు కూడా జాతీయ ఫెడరేషన్ నుంచి లెటర్ ఉందో అలాగే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ లెటర్ ఉందో వారికి మాత్రమే రికగ్నిషన్ ఇచ్చినట్టయితే కనుక ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
క్రీడా సంఘాల మధ్య వివాదాల నేపథ్యంలో శాప్ క్రీడా సమాఖ్యల తరపున 87 మందిని జాతీయ క్రీడలకు పంపుతోంది. శిక్షణా ఖర్చులు, టీఏ, డీఏ, ప్లేయింగ్ కిట్ కలిపి ఒక్కో ఆటగాడిపై దాదాపు 15,000 వరకు వెచ్చిస్తోంది. శాప్ సాయంతో 9 అంశాల్లో క్రీడాకారులు పాల్గొనున్నారు. రాష్ట్ర ఒలింపిక్ అసోసియేషన్లలోని ఒక సంఘం ఆధ్వర్యంలో మరో 68 మంది పోటీలకు హాజరవుతున్నారు. శాప్ సాయం తీసుకోకుండానే వీరు వెళుతున్నారు. జాతీయ పోటీలకు మొత్తంగా రాష్ట్రం తరపున 21 క్రీడాంశాలకు 155 మంది అర్హత సాధించినట్లు తెలుస్తోంది.